వెల్లుల్లిపాయ కారపొడిని అప్పటికప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మామూలుగా ఉండదండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి మరి. అండి, welcome back to our channel Srilaxmi Creations111 అండి. ఈరోజు నేను మీకు ఎల్లుల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫీవర్ వచ్చినప్పుడు మరియు మనకి రొంప దగ్గు ఉన్నప్పుడు మనకి ఏమీ తినాలని అనిపించదు అనమాట. నోటికి కారం కారంగా తింటే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ ఏమీ తినాలని అనిపించదు. అలాంటప్పుడు ఇలా ఎల్లుల్లిపాయ కారం చేసుకుంటే నిజంగా ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తాం, అంత బాగుంటుంది అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను. కావాల్సింది మనం కూరలో వేసుకునే కారం అండి. ఒక కప్పు తీసుకున్నాను, 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, అలాగే సాల్ట్, తాలింపు దినుసులు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు. ఇంతే. ఈ ప్రాసెస్ని అయితే చూపించేస్తాను. ఫస్ట్ మనం ఈ వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇవైతే కొంచెం పక్కకు పెట్టేసుకుందాం. ఫస్ట్ వెల్లుల్లిపాయలను ఒకసారి దంచుకున్న తర్వాత కారం పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, నోటికి కమ్మగా ఉంటుంది. అసలు నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అసలు మామూలుగా ఉండదు. ఇది 1 వీక్ ఉంటుందండి, 1 వీక్ 10 డేస్ కూడా ఉంటుంది. ఇక్కడ మనం తాలింపు వేస్తున్నాం కాబట్టి ఎక్కువ రోజులు ఉండే అవకాశం ఉంటుంది. కచ్చపచ్చగా దంచుకోవాలి వెల్లుల్లిపాయల్ని. ఇది దంచుకున్న దాంట్లోనే ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న దాంట్లో కారాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం ఇక్కడ పెద్ద కప్తో తీసుకుంటున్నాను, 1 వీక్ ఉంటుందండి, అసలు పాడవదు. అయితే ఈ వెల్లుల్లిపాయని కారాన్ని బాగా ఇలా మిక్స్ చేసుకొని ఒకసారి దంచుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ దంచుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం కారపొడి వేసాను. ఒకసారి దంచిన తర్వాత మళ్ళీ మిగిలిన కారపొడిని అయితే వేసేస్తాను. అప్పుడు వెల్లుల్లిపాయ కారం, వెల్లుల్లిపాయలో ఉన్న వాటర్ అనేది కారానికి పట్టుకుంటుంది. అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. వీలైనంత వరకు మొరంగా ఉన్న కారాన్ని తీసుకోండి, ఇంకా బాగుంటుంది. మేము కూర కారాన్ని కొంచెం మొరంగా పట్టించుకుంటాము, చాలా బాగుంటుంది అనమాట. మెత్తగా ఉంటే మనకి కారపొడి అనేది అంత బాగోదండి.
ఇలా ఒకసారి దంచేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపు వేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అసలు ప్రతిరోజు ఒక స్పూన్ వేసుకొని తింటే చాలా మంచిదండి కారపొడి. వెల్లుల్లిపాయ ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకని చెప్పేసి ఇలా ఒకసారి దంచేసుకొని ఒక గిన్నె, ఈ గిన్నెలోకి మనం ఏ గిన్నెలో అయితే కారం తీసుకున్నామో అందులోకి తీసేసుకుందాము. చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళకైతే బాగా నచ్చుతుందండి. ఇది నాకు చాలా ఇష్టం, అలాగే చాలా బాగుంటుంది కూడా. ఇది ఈ గిన్నెలోకి తీసేసుకుందాం, తాలింపు వేసేసుకుందాం తీసేసుకొని. అసలు మనం తాలింపు వేస్తుంటే వాసన వస్తుందండి, అసలు మామూలుగా ఉండదు. వాసనకి అసలు అన్నం తినాలి అనే ఫీలింగ్ వచ్చేస్తుంది ఎవరికైనా సరే ఆ స్మెల్కి. అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. కూర లేనప్పుడు కూడా ఇలా చేసుకొని వేడివేడి అన్నం వండేసుకొని నెయ్యి వేసుకొని తింటే అసలు సూపర్ అనమాట. అసలు చెప్పాల్సిన లేదు, తినే వాళ్ళకైతే తెలుస్తుంది దీని టేస్ట్. స్టవ్ ఆన్ చేసేసుకొని మూకుడు పెట్టుకోవాలి తాలింపు కోసం. అలాగే కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. మనం తాలింపు వేసుకుంటున్నాం కాబట్టి ఎల్లుల్లిపాయ అనేది కొంచెం వేగితే మరీ అంత పచ్చివాసన కాకుండా బాగుంటుందన్నమాట. నూనె హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్రను అయితే వేసేసుకుందాం. ఫస్ట్ ఆవాలను అయితే వేస్తున్నాను, నెక్స్ట్ జీలకర్రను కూడా వేసుకోవాలి. తర్వాత మినపప్పు, ఇది పొట్టు మినపప్పు అండి. పొట్టు మినపప్పు తాలింపులో వేస్తే తాలింపు వేసిన ఏ పదార్థమైనా చాలా బాగుంటుంది. తాలింపు బాగా వేగిపోవాలి. వేగిన తర్వాత మనం కరివేపాకుని అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. సాల్ట్ని కూడా ఇందులో వేసేసాను. మరొకసారి దంచుకుందాము. సాల్ట్ కొంచెం ఇసుకలా టైప్లో ఉంటుంది కదా, కొంచెం మెత్తగా దంచితే ఈ రెండు మిక్స్ అయిపోతాయి. ఒకసారి దంచుకుందాం. సాల్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి దంచుకుందామండి. కొంచెం కొంచెంగా వేసి దంచుకుందాము. అంటే ఇది రోల్ పెద్దగా లేక కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట మనం దంచుకోవడానికి. పెద్ద రోల్ ఉంటే అన్నీ ఒకటేసారి దంచేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలో ఉన్న వాటర్ అంతా సాల్ట్కి పడుతుంది కాబట్టి సాల్ట్ ఈజీగా కరిగే అవకాశాలు ఉంటాయి ఇలా దంచుకుంటే. దంచేసుకొని ఇది కూడా తీసేసుకుందాం ఒకసారి.
మరొక కొంచెం వేసుకొని దంచుకోవాలి. ఇది కూడా తీసేసుకోవాలి. ఇది కూడా వేసేసుకొని మొత్తం దంచేసుకొని తాలింపులో కలిపేసుకుంటే అయిపోతుందండి. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు మనం దంచుకున్న ఈ వెల్లుల్లిపాయ కారాన్ని ఇందులో కలిపేసుకోవాలి. ఈ నూనెలో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా వేయించేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడి అన్నంలో పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటే అసలు మామూలుగా ఉండదనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఎల్లుల్లిపాయ కారం అయితే రెడీ అయిపోతుంది.